ఖచ్చితంగా రాజాని జనసేన పార్టీలో ఇంతమంది ఎస్సీ బీసీ నాయకులు జాయిన్ అయ్యారంటే కారణం ముఖ్య కారణం అటువంటి నాయకుడికి టికెట్ ఇంకా కన్ఫర్మ్ చేయలేదంటే మేమందరం కూడా చాలా బాధతో ఉన్నాం ఎందువల్లంటే సులువుగా నెక్కి చాలా ఈజీగా నలభై యాభై వేలు మెజార్టీ సీట్కి కొంతమంది ఆఫీసులు లావీని చేయటం వల్ల ఇతను చేసే మంచి పనులు కానీ పేదల పక్షాన పోరాటం కానీ ఏమి కనీసం రిపోర్ట్లు కానీ ఫోటోలు కానీ ఈ చేసే సేవా కార్యక్రమాలు కానీ ఆఫీసుకి చేరదవట్లేదు కారణం కొంతమంది ఆఫీసులో ఉండి ఆయన అధినాయకుడి దృష్టికి వెళ్ళలేదు శాసనసభ్యునిగా మనం పంపిస్తే చాలా అదృష్టవంతులు మనమే ఎందుకంటే చెప్పాలి ఈ కార్యక్రమానికి ఆత్మీయ సమావేశానికి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించినటువంటి నాయకులు బుంతరాజేశ్వరరావు పక్కన ఉన్న ఎంపీపీ గారికి ఇంకా వేదిక మీద ఉన్న విజ్ఞాన పెద్దలందరూ కూడా పేర్లు చెప్పలేను క్షమించండి అందరికి అలాగే రెండు విషయాలు మీకు చెప్పాలి అభ్యర్థిని నెగ్గించాం ఆయన పార్టీ పెట్టి పార్టీ విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత స్తబ్బతగా ఒక రెండు సంవత్సరం సంవత్సరం ఉంది తర్వాత ఎంపీటీసీ ఎమ్మెల్యే ఎంపీపీ ఎలక్షన్ వచ్చినప్పుడు కొద్ది మన నాయకులందరూ పార్టీని అందరికీ నమస్కారం ముఖ్యంగా ఈరోజు ఆత్మీయ సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాజోల్ నియోజకవర్గంలో నా ఆత్మీయులు వేలాది మంది ఆత్మీయులు ఉన్నారు గత పన్నెండేళ్ళ నుండి కూడా నాతో అడుగులు అడుగు వేసుకుంటూ నా కష్టకాలు పంచుకుంటూ ప్రజల కోసం అవేర్నెస్ కృషి చేసినటువంటి ఎంతో మిత్రులు ఎంతోమంది మంది మిత్రులు ఉన్నారు మరి ఇప్పటి రోజుల్లో వీరందరినీ కూడా తప్పుదో పట్టించే కొన్ని వార్తలు అనేవి సోషల్ మీడియాలో కానీ అలాగే కొన్ని కొన్ని అదర్ మీడియాలో కానీ షికారులు చేస్తున్నటువంటి చూస్తున్నాం మనం కూడా ఇవన్నీ కూడా నా వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా ముఖ్యంగా మరి నా నిబద్ధతని శంకించే విధంగా ఇవన్నీ ఉండటం నాకు చాలా బాధ కలిగించింది మీ అందరు తెలుసు నేను ఎప్పుడైతే వైఎస్ఆర్ ప్రభుత్వంలో పేదలకు న్యాయం జరగట్లేదని నేను ఆశించాను వెంటనే నా నిబద్ధతతో నాకున్నటువంటి పదవిని త్యాగం చేసి అలాగే అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ సభ్యత్వాన్ని కూడా రిజైన్ చేసి క్లీన్ హ్యాండ్స్తో పవన్ కళ్యాణ్ గారు ఆశయాలు ఆయనతో మాట్లాడిన తర్వాత ఆశయాలు నచ్చి దాంట్లో జాయిన్ జరగటం జరిగింది ఇంత నిబద్ధ ఉండే నేను సీట్ ఇవ్వినంత మాత్రాన వేరే పార్టీలోకి వెళ్ళిపోతున్నాను కొంతమంది వైఎస్ఆర్లో వెళతాను కొంతమంది ఇండిపెండెంట్గా వేస్తున్నాను కొంతమంది ఇవన్నీ కూడా నా ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా వాళ్ళందరినీ కలతలకి పడేటట్టు చేయడం నాకు చాలా బాధ కలిగింది అందుకనే ఆత్మీయ అనేది ఏర్పాటు చేసి వారందరికీ కూడా ఉన్న నిజాల్ని ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు నాలుగు రోజుల క్రితం నాకు ఇచ్చినటువంటి హామీని నాలుగు రోజులు ఐదు రోజుల్లో తప్పనిసరి ఇవన్నీ ఎగ్జామిన్ చేసి ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా అవగాహన చేసుకుని నేను న్యాయం చేస్తానని చెప్పినటువంటి హామీని కూడా నా మిత్రుల ముందు ఉంచాలనే ఉద్దేశంతో ఆ సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది ఇప్పటికీ నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే ఈ రాష్ట్రాన్ని ముఖ్యంగా రాజోల్ని పీడిస్తున్నటువంటి ఎన్నో సమస్యల్ని తీర్చే మంచి నాయకుడు అని చెప్పి నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను తప్పనిసరిగా వచ్చే రోజుల్లో నా జీవితాశం ఒకటే నేను పుట్టిన గడ్డ సంతోషంగా ఉండాలి నేను నా మిత్రులు నా బంధువులు ఉన్న ఈ గడ్డ సర్వతోముఖా అభివృద్ధి చెందాలి ఆర్థికంగా అన్ని రంగాల్లో పైకి రావాలి ముఖ్యంగా ఇక్కడ మెడికల్ ఫెసిలిటీస్ లేక ఎంతో ఇబ్బంది పడుతున్నారు వాళ్ళందరికీ మెడికల్ ఫెసిలిటీస్ కావాలి మరి నిరుద్యోగంతో బాధపడుతున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు కావాలి అలాగే ఉమెన్ ఎంపవర్మెంట్లో వెనకబడిపోయినటువంటి మన ప్రాంతాన్ని ఆ దిశలో కూడా ముందుకు ప్రయాణం చేయాలి అలాగే అగ్రికల్చర్ రంగంలో ఎంతో బాధలు అనిపిస్తున్నటువంటి మన రాజోల్ని ముందుకు తీసుకెళ్లాలని ఈ కాంక్షలన్నిటి కూడా నెరవేరే విధంగా నేను చివరి వరకు పోరాడతానండి నా జీవితం చివరి దశ వరకు కూడా నా మిత్రులు ముంచనే గడుపుతానని చెప్పి వాళ్ళు వెన్నంటే ఉంటానని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకుంటాం